విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పొల్లంకి గ్రామంలో వేంచేసి ఉన్న ఆంజనేయ స్వామి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవాలలో భాగంగా గుర్రం పందాలు, కబడ్డీ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు.
విజయనగరం జిల్లాలోని గంట్యాడ మండలం పొల్లంకి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఉత్సవాలు మంగళవారం ఆలయ ప్రతినిధుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆంజనేయ స్వామి వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయ కమిటీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఉత్సవాలలో భాగంగా గుర్రం పందాలు, కబడ్డీ పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. మంగళవారం రాత్రి నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రతినిధులు మాట్లాడుతూ గత నలభై సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఆంజనేయ స్వామి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, ఉత్సవాలకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
ఆంజనేయ స్వామి ఉత్సవాలు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కర్రి కృష్ణ గారు మొట్టమొదటిసారి ఈ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మా ఊరికి, ఈ కోనేటి పక్కనే మా ఊరికి తూర్పున కట్టించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ ఆంజనేయ స్వామి ఉత్సవాలు అనేటువంటివి జరగడం జరుగుతుంది. అయితే మా ఊరు చాలా వెనకబడి ఉన్నటువంటి రోజుల నుండి ఈరోజు చాలా అభివృద్ధి చెందింది. దానికి కారణం ఒక విధంగా మేమందరం కూడా ఆంజనేయ స్వామి గారి యొక్క కృపా కటాక్షాలు మా మీద ఉన్నాయి అప్పటి నుంచి అనేటువంటి భావంతోనే మేమందరం కూడా ఆంజనేయ స్వామిని ఆ విధంగానే నమ్ముతుంటాం. తర్వాత ఈ ఊర్లో ఉన్నటువంటి అందరూ కూడా మంచి ఉన్నతంగా అభివృద్ధి చెంది అప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని కర్రి అప్పలనాయుడు గారు, అలాగే కర్రి కృష్ణ గారు, తర్వాత మీ తదితర పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నలభై సంవత్సరాల నుంచి జరుపుతూ ఉన్నారు. ఆ విధంగా ఈ ఉత్సవాల్ని ఇంకా ఘనంగా ఘనంగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కానీ మేము మా పూర్వీకులు చేసినటువంటి విధానాలని తగ్గించడానికి ఎవరిని ప్రయత్నం చేయలేదు. ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నాం. అందువలన ఆ ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు మా ఊరి మీద, మా మీద ఇంకా ఉండి మా అందరమీ ఉన్నతంగా మా గ్రామస్థ గ్రామం అంతా కూడా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతోనే మేము అందరం ఉన్నాం.